Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. CBI sends teams to Patna and Godhra for NEET case probe. చూడండి, సిబిఐ అంటే Central Bureau of Investigation, sends పంపింది. చూడండి, ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది హెడ్లైన్ కాబట్టి. వివరాల్లో ఉంటే సిబిఐ సెంట్ అని ఉండాలి, కానీ హెడ్డింగ్ కాబట్టి సెండ్స్ అని ఇవ్వడం జరిగింది. సిబిఐ అనేది సింగులర్ ఏకవచనంలో ఉంది కాబట్టి ఇక్కడ వెర్బ్కి ఎస్ యాడ్ అయింది, అందుకే దీన్ని V5 అంటారు. వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ అయితే దాన్ని V5 అంటారు. కేవలం సెండ్ అని ఉంటే దాన్ని V1 అంటారు. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. మనం ప్రతిసారి చెప్పుకుంటున్నాం. సిబిఐ సెండ్స్ టీమ్స్, బృందాలను పంపింది. కేంద్ర నిఘా సంస్థ బృందాలను పంపింది. ఎక్కడికి? టు పాట్నా అండ్ గోద్రా, పాట్నాకు మరియు గోద్రాకు. ఫర్ నీట్ కేస్ ప్రోబ్ అంటే నీట్ కేస్ విచారణ కోసం. ఫర్ అంటే కొరకు లేదా కోసం, ప్రోబ్ అంటే విచారణ. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. కొన్నిసార్లు దీన్ని సమగ్ర విచారణ అని కూడా అంటారు, లేదా ప్రోబ్ అంటే విచారణ అని కూడా అంటారు. NEET case probe, NEET case విచారణ కోసం సిబిఐ పాట్నా గోద్రాలకు బృందాలను పంపింది. ఇలా అర్థం చేసుకోవాలి. అలాగే first information report says that there were certain isolated incidents in a few states during May 5th test. Education Ministry has asked agency to conduct a comprehensive investigation and probe the role of public servants, if any, in the controversy. చూడండి, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ సేస్ అంటే ప్రథమ సమాచార నివేదిక చెబుతోంది. ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అంటే ప్రథమ సమాచార నివేదిక, సేస్ అంటే చెబుతుంది, హెడ్లైన్ కాబట్టి సేస్ ఉంది, అదే వివరాల్లో ఉంటే సెడ్ ఉంటుంది. దట్ అని. There were certain isolated incidents in few states during May 5th test అంటే మే 5న పరీక్ష సందర్భంగా కొన్ని రాష్ట్రాల్లో కొన్ని వివిక్త సంఘటనలు జరిగాయని ప్రథమ సమాచార నివేదిక తెలుపుతుంది. చూడండి, there were certain isolated incidents in a few states. In a few states అంటే కొన్ని రాష్ట్రాల్లో, దేర్ వర్ అంటే అక్కడ, సర్టెన్ ఐసోలేటెడ్ అంటే కొన్ని వివిక్త సంఘటనలు, ఐసోలేటెడ్ అంటే ఒంటరిగా వేరుపడిన, ఇన్సిడెంట్స్ అంటే సంఘటనలు.
జరిగాయని ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ సెస్ అంటే ప్రథమ సమాచార నివేదిక చెబుతోంది. డ్యూరింగ్ మే 5th test అంటే మే 5 పరీక్ష సందర్భంగా. Education ministry has asked agency to conduct comprehensive investigation and probe the role of public servants. చూడండి, ఎడ్యుకేషన్ మినిస్ట్రీ అంటే విద్యా మంత్రిత్వ శాఖ, హ్యాస్ ఆస్క్డ్ అడిగింది లేదా కోరింది అని కూడా చెప్పొచ్చు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఎవరిని? ఏజెన్సీని కోరింది లేదా అడిగింది. To conduct a comprehensive investigation. To conduct అంటే నిర్వహించాలని, ఏ కాంప్రిహెన్సివ్ ఇన్వెస్టిగేషన్ అంటే సమగ్ర దర్యాప్తు చేయాలని, అండ్ మరియు ప్రోబ్ విచారణ చేయాలని, the role of public servants if any అంటే ప్రభుత్వోద్యోగుల పాత్ర ఏదైనా ఉంటే, if any అంటే ఏదైనా ఉంటే, the role of public servants ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగుల పాత్ర ఏదైనా ఉంటే సమగ్ర విచారణ జరిపి దర్యాప్తు చేయాలని. ఇన్వెస్టిగేషన్ అంటే దర్యాప్తు, కాంప్రిహెన్సివ్ సమగ్ర, ప్రోబ్ అంటే విచారణ. ఈ వివాదంలో చూడండి, ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. ఈ వివాదంలో ప్రభుత్వ ఉద్యోగుల పాత్ర ఏదైనా ఉంటే సమగ్ర విచారణ జరిపి దర్యాప్తు చేయాలని విద్యా మంత్రిత్వ శాఖ ఏజెన్సీని కోరింది. చూడండి, వివరాల్లోకి వెళ్తే the Central Bureau of Investigation on Sunday registered a case of alleged irregularities in the conduct of the National Eligibility cum Entrance Test for admission to undergraduate medical programs held on May 5. చూడండి, the Central Bureau of Investigation అంటే కేంద్ర దర్యాప్తు సంస్థ, ఆన్ సండే ఆదివారం నాడు, రిజిస్టర్డ్ నమోదు చేసింది, ఏ కేస్ ఒక కేసుని నమోదు చేసింది, ఆఫ్ అలెజ్డ్ ఇర్రెగ్యులారిటీస్ అంటే ఆరోపించబడిన అక్రమాల యొక్క కేసుని నమోదు చేసింది. ఆఫ్ అంటే యొక్క, అలెజ్డ్ అంటే ఆరోపించిన, ఇర్రెగ్యులారిటీస్ అక్రమాలు, in the conduct of the National Eligibility cum Entrance Test for admission అంటే ప్రవేశానికి సంబంధించిన National Eligibility cum Entrance Test నిర్వహణలో, ఇన్ the conduct of అంటే నిర్వహణలో, the National Eligibility cum Entrance Test for admission ప్రవేశానికి సంబంధించిన National Eligibility cum Entrance Test to undergraduate medical programs held on May 5. May 5న జరిగిన అండర్ గ్రాడ్యుయేట్ మెడికల్ ప్రోగ్రాంలలో చూడండి, Medical programs held on May 5 అని ఉంది. చూడండి, ఇక్కడ మెడికల్ ప్రోగ్రామ్స్కి మరియు హెల్డ్కి మధ్య మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Medical programs which were held అని కూడా రాసుకోవచ్చు. అంటే చూడండి, ఏదైతే మే 5వ తారీఖున జరిగావో అవే ఆ మెడికల్ ప్రోగ్రామ్స్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంది. Medical programs which were held on May 5 అంటే మే 5న జరిగిన అండర్ గ్రాడ్యుయేట్ మెడికల్ ప్రోగ్రాంలలో ప్రవేశానికి సంబంధించిన National Eligibility cum Entrance Test నిర్వహణలో అక్రమాలకు సంబంధించిన ఆరోపణలపై కేంద్ర దర్యాప్తు సంస్థ ఆదివారం కేసు నమోదు చేసింది అని చెప్పాల్సి ఉంది. The process to take over the other cases related to the examination has also been initiated by the CBI for a comprehensive investigation, an agency official said. చూడండి, the process to take over the other cases related to the examination, ఇదంతా కూడా ఒక సబ్జెక్ట్ గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి, the process to take over the other cases related to the examination, పరీక్షకు సంబంధించిన ఇతర కేసులను స్వాధీనం చేసుకునే ప్రక్రియను, the process అంటే ప్రక్రియ, to take over the other cases అంటే ఇతర కేసులను స్వాధీనం చేసుకునే ప్రక్రియను, రిలేటెడ్ టు the examination అంటే పరీక్షకు సంబంధించిన, ఇలా అర్థం చేసుకోవాలి. పరీక్షకు సంబంధించిన ఇతర కేసులను స్వాధీనం చేసుకునే ప్రక్రియను has also been initiated by the CBI. Has also been initiated by అంటే కూడా సమగ్ర దర్యాప్తు కోసం సిబిఐ ప్రారంభించింది. హ్యాస్ ఆల్సో బీన్ ఇనిషియేటెడ్ అంటే ఈ ప్రక్రియ కూడా ప్రారంభించబడింది లేదా ఈ ప్రక్రియను కూడా ప్రారంభించారు. ఎవరు? By the CBI. CBI ప్రారంభించింది దీనిని కూడా. దేనితో పాటు? ఈ నీట్ కేసుకు సంబంధించిన విచారణతో పాటు పరీక్షకు సంబంధించిన ఇతర కేసులను స్వాధీనం చేసుకునే ప్రక్రియను కూడా సమగ్ర దర్యాప్తు కోసం సిబిఐ ప్రారంభించింది. చూడండి, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. హ్యాస్ ఆల్సో బీన్ ఇనిషియేటెడ్ అంటే ప్రారంభించబడింది by the CBI for a comprehensive investigation అంటే సమగ్ర దర్యాప్తు కోసం. కాంప్రిహెన్సివ్ అంటే సమగ్ర, ఇన్వెస్టిగేషన్ అంటే దర్యాప్తు. అండ్ ఏజెన్సీ అఫీషియల్ సెడ్, ఒక ఏజెన్సీ అధికారి తెలిపారు. ఇక్కడ యాన్ అనేది ఆర్టికల్, ఎందుకంటే ఇక్కడ ఏ అనేది అచ్చు శబ్దం కాబట్టి యాన్ అనే ఇండైరెక్ట్ ఆర్టికల్ రావడం జరిగింది. అఫీషియల్ సెడ్ అధికారి అన్నారు లేదా తెలిపారు. ఇక్కడ అఫీషియల్ అంటే అధికారి, అఫీషియల్స్ అంటే అధికారులు. అలాగే the CBI's first information report says that there were certain isolated incidents in a few states during the NEET conducted by the National Testing Agency in 4,750 centers for over 23 lakh candidates.
The CBI's అంటే సిబిఐ యొక్క, ఐ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ప్రథమ సమాచార నివేదిక, సేస్ చెబుతోంది, దట్ అని, there were certain isolated incidents in a few states during NEET conducted by the National Testing Agency. కొన్ని రాష్ట్రాల్లో నీట్లో కొన్ని వివిక్త సంఘటనలు జరిగాయి. చూడండి, ఇంతకుముందు హెడ్లైన్స్లో చెప్పుకున్నాం సేమ్ ఇదే వాక్యాలను. మీకు ఇక్కడ ఒక డౌట్ రావాలి, ఎందుకంటే the CBI first information report says ఇది ప్రజెంట్ టెన్స్లో ఉంది, కానీ ఇందులో ఉన్నటువంటి వివరాలన్నీ కూడా పాస్ట్ టెన్స్లో ఉన్నాయి. ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉన్నప్పటికీ కూడా, ఎందుకంటే CBI first information report says అనేది ఇది ఎప్పుడు కూడా సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ చేసే పని కాబట్టి. ఇందులో ఉన్నటువంటివి పాస్ట్ టెన్స్, పాస్ట్ యాక్షన్స్ కాబట్టి ఇలా ఇవ్వడం జరిగింది. మీకు ఏమైనా సందేహం ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతూ ఉంటాను. There were certain isolated అంటే అక్కడ కొన్ని వివిక్త సంఘటనలు, ఐసోలేటెడ్ అంటే ఏకాంతంగా అని కూడా అనొచ్చు, ఇన్సిడెంట్స్ సంఘటనలు, ఇన్ ఏ ఫ్యూ స్టేట్స్ కొన్ని రాష్ట్రాల్లో, during NEET conducted by the National Testing Agency అంటే నీట్ నిర్వహణ సమయంలో, by the National Testing Agency, National Testing Agency నిర్వహించిన నీట్ ఎగ్జామ్ సమయంలో కొన్ని వివిక్త సంఘటనలు జరిగాయని సిబిఐ యొక్క ప్రథమ సమాచార నివేదిక చెబుతోంది. ఇన్ 4750 సెంటర్స్ అంటే 4750 కేంద్రాలు, for over 23 lakh candidates అంటే 23 లక్షల అభ్యర్థులకు పైగా 4750 కేంద్రాల్లో ఈ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నీట్ ఎగ్జామ్ని నిర్వహించింది. ఇలా ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.